ఈ వీడియోలో మనము Shera Sagara,మదనము Sankranti nomulu గురించి తెలుసుకుందాము. దీనికి కావలసినవి ఒక ప్లేటు, 5 గిన్నెలు కానీ 5 ప్లేట్లు కానీ ఇష్టమున్నవి తీసుకోవచ్చు. వీడియోలో చూపిన మాదిరిగా ఒక ప్లేటును పెట్టుకొని ఒక గిన్నెలో పసుపును పోసి, పసుపు ఇష్టమున్నంత పోసుకోవచ్చండి, కొలతంటూ ఏమీ లేదు. ముత్తైదువతనానికి గుర్తుగా పసుపును నోముకొని భర్తకు ఇవ్వాలి. తరువాత కుంకుమ, దీర్ఘసుమంగలిగా కుంకుమతో కలకలలాడుతూ ఉండాలని కుంకుమను నోముకొని అమ్మకు ఇవ్వాలి. తరువాత పాలు, అత్త కోడలు తోటి కోడళ్ళు పాలు నీళ్ళలాగా కలిసిమెలిసి ఉండాలని పాలను నోముకోవాలి. తరువాత పెరుగు, పెరుగు అన్నతమ్ములు తోడునీడగా మనకు అండగా ఉండాలని నోముకుంటూ వారికి పెరుగును ఇవ్వాలండి. తరువాత ఒక గిన్నెలో నీరు తీసుకోవాలండి. దీనిని నోముకొని ఆడపడుచుకు ఇవ్వాలి. గంగా గోదావరిలాగా గలగల నవ్వుతూ ఇంటికి వస్తూ పోతూ ఉండాలని నోముకొని నీటి గిన్నెను ఆడపడుచుకు ఇవ్వాలి. ఈ 5 గిన్నెలు పెట్టిన తర్వాత దానిపైన ఒక ప్లేటు పెట్టి దానిలో బియ్యం పోసి ఒక అంబాడే కృష్ణుణ్ణి పెట్టి యథావిధిగా పూజించి Gowramma ను పెట్టుకొని నోముకోవాలండి. పైన పెట్టిన ప్లేటు కృష్ణుడు మనమే ఉంచుకోవాలి, ఎవరికి ఇవ్వవద్దు. పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, నీరు ఈ ఐదింటిని నోముకొని వీడియోలో చెప్పిన మాదిరిగా ఇవ్వాలి. ఇదేనండి Shera Sagara,మదనము నోము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Thank you for watching. Please subscribe.
ఈ వీడియోలో మనము సంక్రాంతి నాడు నోముకునే త్రిమూర్తుల నోము గురించి తెలుసుకుందాము. దీనికి కావలసినవి 3 ప్లేట్సు, ఇత్తడివి కానీ స్టీల్వి కానీ సిల్వర్వి కానీ ఏవైనా తీసుకోవచ్చు. మొదటి ప్లేట్లో 13 ఖర్జూరాలు పెట్టుకోవాలి. ఇది బ్రహ్మదేవుడికి. ఇంకొక ప్లేట్లో 13 తులసి దళాలు పెట్టుకోవాలి. ఇది విష్ణుమూర్తికి. మరొక ప్లేట్లో 13 భస్మముండలు పెట్టుకోవాలి. ఇది మహేశ్వరునికి. ఈ 3 ప్లేట్లలో ఖర్జూరం ప్లేట్లలో బ్రహ్మదేవుడి యొక్క ఫోటో పెట్టుకోవాలి. తులసి దళాల ప్లేట్లో విష్ణుమూర్తి యొక్క ఫోటో పెట్టుకోవాలి. భస్మముండల ప్లేట్లో శివుని యొక్క ఫోటో పెట్టుకోవాలి. ఈ విధముగా 3 తయారు చేసుకున్న తర్వాత మధ్యలో Gowramma ను పెట్టుకొని నోముకోవాలి. శివుడి ప్లేటు అంటే భస్మముండలున్న ప్లేటు తల్లిగారికి ఇవ్వాలి. తులసి దళాలు ఉన్న ప్లేటును మనము ఉంచుకోవాలి. ఖర్జూరాలు ఉన్న బ్రహ్మదేవుడి యొక్క ప్లేటుని ఆడపడుచుకు ఇవ్వాలి. వీడియోలో చూపెట్టడానికని నేను ప్రతి ప్లేట్లో 13 పెట్టలేదండి, కొన్నే పెట్టాను. నోముకునేవారు ప్రతి ప్లేట్లో 13 పెట్టుకొని నోముకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.
ప్రధానంగా చాలా కష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి అనేటువంటి ఆలోచనతో ఉన్నాం మేము.
ఇంకొక నోము వచ్చేసి పప్పు గర్జెలు, Pasupu muddalu.
మరి రాజకీయంగా కూడా సానుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి సందర్భం ఇది.
ఇది కూడా సంక్రాంతి నోమేనండి. పప్పు గర్జెలు అంటే 13 పూర్ణం గర్జెలు చేయాలి.
మామూలుగా ఏంటంటే రాజకీయ పరమైన విషయాలు ఉంటారు, ప్రజాభిప్రాయాలు వస్తాయి లేదా వ్యతిరేకత వస్తాయి ప్రకటించడం, బదనాం చేస్తారు ఒక్కొక్కసారి చాలా కీలకమైనటువంటి విషయాలు సరిగ్గా తీసుకోకుండా పోయేటువంటి ఉంటాయి.
Pasupu muddalu 13 పసుపు ముద్దలను చిన్న చిన్నగా చేసి రెండిటిని ఒక ప్లేట్లో కానీ గిన్నెల్లో కానీ, పూర్ణం గర్జెలు ఒక గిన్నెలో, పసుపు ముద్దలు ఇంకో గిన్నెలో పెట్టి నోముకోవాలి.
కానీ ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు, గతంలో ఇచ్చినటువంటి హామీలు.
Gowramma ను చేసుకొని నోముకోవాలండి.
ఏదేమైనా సాగుదారులకు ఇవ్వాలనేటువంటి విధానంలో ఏదైతే ముందుకు వచ్చినారో సాగుదారులకు రావాలి.
వీటిని ఎవ్వరికీ పంచనవసరం లేదు, మనమే ఉంచుకోవాలి.
ప్రభుత్వం రేపు చేసినట్టు ఏ రకమైన.
వీడియో నచ్చితే లైక్ చేయండి.